అందరికన్నా మంచివాణ్ణి, మనసున్న మంచివాణ్ణి అనే పాట వాస్తవంగా అంటే నేను ఇప్పుడు ర్యాలీలో వచ్చేటప్పుడు ఆ పాట ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు పెట్టాలని చెప్పేసి నా కోరిక. ఆ పాట పాడుతుంటే వాస్తవంగా అంటే ఆ రోజుల్లో రజనీకాంత్ ఎలా డ్యాన్స్ చేస్తాడో అలా డ్యాన్స్ చేయాలనే భావన ఈరోజు ఈ స్టైల్ ఆటో వాడిని. కాబట్టి భాష ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్ల విధంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మాటిస్తే మాట తప్పకుండా ఈరోజు మన ఆటో సోదరులకి 15,000 రూపాయలు ఇచ్చి పండుగగా జరుపుకున్న ఈరోజు వీళ్ళ అకౌంట్లో ఉంటే ఇంతకన్నా ప్రభుత్వం ఇంకెక్కడుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. కాబట్టి ఆటో సోదరులారా, ఈరోజు పండుగ, దసరా పండుగ నిన్న అయిపోయింది, రేపు దీపావళి జరుపుకోవాలని చెప్పి మీకు ముందుగానే మన కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు ప్రతి ఆటో సోదరుడికి మంచిది జరగాలి. ఈ ఆటో సోదరులు ఎంతో మంది అట్టడుగు వర్గానికి చెందిన బీద పరిస్థితుల్లో వాళ్ళ కుటుంబాన్ని పోషించుకునేదానికి ఎన్ని కష్టాలు వచ్చినా కూడా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా ఆటోనే నాకు జీవనం అని చెప్పే విధంగా ఈరోజు జీవనం గడుపుతున్న నా ఆటో సోదరులకి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈరోజు చూడండి, ఒక మన ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు కానీ మన ఎన్డీఏ గవర్నమెంట్ కానీ ఒక ఆటో కుటుంబాన్ని గురించే మాట్లాడుకుందాం. ఆటో సోదరులారా, మన ఇంటికి సూపర్ 6 సూపర్ హిట్ అనే పథకాలు నాన్న ఉన్నాడు, అమ్మ ఉంది, మనకు పెన్షన్ 4,000 రూపాయలు మన ఇంటికి వస్తుందా లేదా అని అడుగుతున్నా. వస్తుందా? అమ్మకి నాన్నకు వస్తుందా? నాన్నకు వస్తుందా? ఇది మన ప్రభుత్వం ఇచ్చే కానుక. మన డ్రైవర్ అన్న నాన్నకు వస్తుందని చెప్పినప్పుడు కూడా నేను సంతోషించే విషయం. అది కాకుండా నా తమ్ముడు ఆటో అక్కకి గ్యాస్ వస్తుందా? గ్యాస్ వస్తుంది. గ్యాస్ ఇచ్చిన నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా నీకు ఎంతమంది పిల్లలు? పాప స్కూల్కి పోతుందా? నీకు స్కూల్కి పోతున్నారా? తల్లికి వందనం వచ్చిందా? నా సోదరుడికి తల్లికి వందనం. మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముగ్గురికి, నా సోదరుడు ఆటో డ్రైవర్ సోదరుడు ముగ్గురు కూతురికి తల్లికి వందనం వచ్చిందంటే ఇది మన ప్రభుత్వం సూపర్ 6 సూపర్ హిట్ అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. కాబట్టి ఈ సోదరులు ఎవరు నష్టపోకూడదు. వాళ్ళు ఉచిత బస్సు అయిన అక్క చెల్లెమ్మలు వాళ్ళు ఉచిత బస్సులో పోతే నాకు నష్టం వస్తుందని ఒక భావనతో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మీరు ఏమాత్రం కూడా బాధపడద్దండి. ఆ ఉచిత బస్సులో మన చెల్లెమ్మ ఉంటుంది, మన ఆడపడుచు ఉంటుంది, మన తల్లి ఉంటుంది, వాళ్ళు కూడా మంచి జరుగుతుంది. కాబట్టి ఉచిత బస్సు వాళ్ళు ఉపయోగించుకుంటారా లేదని చెప్పేసి మీకు కూడా అడుగుతున్నా. ఉచిత బస్సులో అమ్మ నాన్న, అమ్మ నీ భార్య వాళ్ళు పోతున్నారా? ఇది మన ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నా. ఇలాంటి ప్రభుత్వం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఈరోజు కేంద్రంలో నరేంద్ర మోడీ గారు కలిసి ఈరోజు ఈ పండగ దసరా పండగ, మరి ఆటో యూనియన్ పండగ. ఈరోజు ఈ సోదరులు ఎంతో సంతోషంగా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఆనందంలో చూస్తుంటే ప్రతి ఒక్కరు నాకు పడింది, నాకు 15,000 వచ్చిందని ఎంత సంతోషం వ్యక్తం చేస్తున్నారంటే ఇది ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మొత్తం మంది, ఇది మన ప్రభుత్వం. ఈరోజు అక్టోబర్ 4వ తేదీ ఆటో డ్రైవర్ సేవ పథకాన్ని, అంటే గత ప్రభుత్వంలో 12,000 ఇస్తే మనం 15,000 ఇచ్చాం. కానీ అర్హులు రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు తెలుసా? మన ఆటో తమ్ముళ్ళు 2,90,669 మంది ఆటో డ్రైవర్లు ఉన్నారు మన రాష్ట్రంలో. వాళ్ళకి ఖర్చు ఎంత సంవత్సరానికి? 436 కోట్లు. 436 కోట్లు ఈరోజు మన ఆటో డ్రైవర్ అన్న తమ్ముళ్ళకి పడిందంటే ఇది మన ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. ఇది కాకుండా మన గుంతకల్ నియోజకవర్గం మొత్తం పైన కూడా గుంతకల్ టౌన్ కావచ్చు, గుంతకల్ టౌన్లో 568 ఆటో అన్నలు ఉన్నారు. గుంతకల్ రూరల్లో 395 మంది ఆటో తమ్ముళ్ళు ఉన్నారు. గుత్తి రూరల్ 258 మంది, గుత్తి టౌన్ 258 మంది, పామిడి మండలం 244 మంది. మొత్తం మన గుంతకల్ నియోజకవర్గం మొత్తం పైన చూస్తే 1723 మంది మన ఆటో సోదరులు. ఈ రోజు వాళ్ళకి డబ్బులు 2,59,00,000 రూపాయలు ఈరోజు మన అకౌంట్లో పడిందంటే ఈ ఇంటికన్నా ఏ ప్రభుత్వం ఆదుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. ఈరోజు 5-6 పథకాలు సూపర్ 6 సూపర్ హిట్ అంటే ఇది ఒక మన ఆటోలో ఉన్న ఆటో డ్రైవర్ అన్న తమ్ముడికి వాళ్ళ కుటుంబంలోనే పెన్షన్, దీపం పథకం, తల్లికి వందనం, ఫ్రీ బస్ అన్ని విధాలుగా ఈరోజు ఇంత జరిగిందంటే ఇది న్యాయంగా ఉంటుంది. మీరు కూడా మన పార్టీకి కానీ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ ప్రత్యేకంగా మీరు ధన్యవాదాలు తెలుపుకుందాం. ఇది ఎట్లుంటుందంటే నేనైనా తెలుగుదేశం కుటుంబ సభ్యులైనా జనసేన అయినా బీజేపీ అయినా ఈ బహిరంగ సభల్లో మేము ప్రసంగిస్తామేమో కానీ మా ఆటో అన్నలు మాత్రం 1 కిలోమీటర్ పోయేంత వరకు కానీ 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు నడుపుకుంటూ పోతూ ఈ ప్రభుత్వం బాగుంటుంది, ఈ ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుంది, ఈ ప్రభుత్వాన్ని తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని కంటిన్యూ చేస్తేనే బాగుంటుందని మీరు ప్రయాణంలో ప్రయాణికులకి చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నాకు కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎన్నో దగ్గర కూడా ఈరోజు రాజకీయం ఎలా ఉందంటే ఎక్కువ శాతం ఆటో వాళ్ళ దగ్గరే నడుస్తుంది. ఆటోలో పోయేటప్పుడే ఇలాంటిది రాజకీయం ఎలా ఉంది, ఆంధ్ర రాష్ట్ర రాజకీయం ఎలా ఉంది, ఇతర రాష్ట్రాల్లో రాజకీయం ఎలా ఉంది అనేది ఆటోలో పోయేటప్పుడే నడుస్తుంది. కాబట్టి వాళ్ళ మాటల్లో వేరే రకంగా వస్తే అది కాదమ్మా, వేరే ప్రభుత్వం గురించి మాట్లాడితే అది కాదమ్మా, ఈ ప్రభుత్వం మంచిది, మా ఇంట్లో తల్లికి వందనం వచ్చింది, మా ఇంట్లో ఉచితంగా ఫ్రీ బస్సు ఉంది, మా నాన్నకి పెన్షన్ వస్తుందని చెప్తే వాళ్ళు కూడా మనసు డైవర్ట్ అయ్యి మన ప్రభుత్వాన్ని వైపు చూస్తుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఇక్కడికి వచ్చిన నా యూనియన్, నా ఆటో సోదరులందరికీ, తెలుగుదేశం కుటుంబ సభ్యులకి, జనసేన బీజేపీ కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఇది ఈరోజు సూపర్ 6 సూపర్ హిట్ అన్నంగా ఈరోజు ఆటో ర్యాలీ సూపర్ హిట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మొబైల్లో అమౌంట్ మొబైల్ ఇక్కడ.
అమౌంట్ పడేది మొబైల్. డబ్బులు పడినాయి కదా, అది ఫోటో తీయన్నా.
అట్లా ముందు.